ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 21 వరకు కూడా ఆశ్వేజ మాసం ఉంటుంది. తరువాత భాద్రపద కార్తీక మాసం మొదలవుతుంది. ఈ october 1, 2 తారీఖుల్లో మనకి దేవీ నవరాత్రుల్లో చివరి రోజులు రెండు ఉంటాయి. అమ్మవారి మహిషాసురమర్దిని అవతారం, రాజరాజేశ్వరి అవతారం అక్టోబర్ నెలలో ఉంటాయి. అక్టోబర్ నెలలో తర్వాత వచ్చే పండుగ దీపావళి అమావాస్య. అది ఎప్పుడు వచ్చిందంటే 19వ తారీఖున, అక్టోబర్ 19వ తారీఖున ధనత్రయోదశి, అదే రోజు నరక చతుర్దశి, 20వ తారీఖు దీపావళి పండుగ. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా మంచి పండుగ, చాలా సంతోషంగా జరుపుకుంటాము. ఇది ఈ నెలలో వచ్చేటటువంటి పండుగలు. ఇప్పుడు మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ముందుగా మేషరాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషంలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1 పాదం ఉంటాయి. మన గ్రహ సంచారం మేషరాశిలో అక్టోబర్ 1వ తారీఖుకి ఎట్లా ఉంది అంటే, గురువు ఏమో మిథునంలో ఉన్నారు, తరువాత శుక్రుడు కేతువు సింహంలో ఉన్నారు, రవి బుధుడు కన్యలో ఉన్నారు, కుజుడేమో తులలో ఉన్నారు, రాహువేమో కుంభంలో ఉన్నారు, శని ఏమో మీనంలో ఉన్నారు. అయితే ఈ గ్రహ సంచారం ఎట్లా మారుతుంది అంటే, అక్టోబరు 3వ తారీఖున బుధుడు కన్య నుంచి తులకు మారుతాడు. అలాగే అక్టోబర్ 10వ తారీఖున శుక్రుడు సింహం నుంచి కన్యకు మారుతాడు. అలాగే రవి అక్టోబర్ 18వ తారీఖున కన్య నుంచి తులకి మారుతారు. ఇక ఈ రాశి మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ మాసం ఎలా ఉంది అని అంటే కొద్దిగా చాలా బాగానే ఉందని చెప్పవచ్చు. ఏవో చిన్న చిన్న ఇబ్బందులు తప్ప మిగతా అంతా మేషరాశి వారికి బాగుంది. అయితే వీళ్ళకి ఈ మాసం అంతా కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. అట్లాగే కొత్త వ్యక్తులు పరిచయాలు అవుతాయి. ఈ పరిచయాల వల్ల వీళ్ళకి చాలా లాభదాయకంగా ఉంటుందన్నమాట. కుటుంబ పరిస్థితులు కూడా చాలా బాగుంటాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. పరస్పరం సహకరించుకుంటూ ఒకళ్ళ మాట ఒకళ్ళకి ఒకళ్ళు గౌరవం ఇచ్చుకుంటూ కుటుంబంలో వ్యక్తులందరూ కూడా చాలా సహజంగా సంతోషంగా ఉంటారన్నమాట.
వీరికి ఈ మాసంలో ధనలాభం బాగా ఉంది. ప్లస్ ఆలయ దర్శనం అంటే వీళ్ళు దేవ దర్శనానికి, దైవ దర్శనాలకు వెళ్తారు. అట్లాగే వృత్తి వ్యాపారాలు చాలా బాగున్నాయి. ఏ వృత్తి చేసిన వాళ్ళైనా సరే వాళ్ళకి చాలా బాగుంది. వ్యాపారం అంటారా, ఇంకా వ్యాపారం ఏ వ్యాపారం చేసిన వాళ్ళైనా కూడా చాలా బాగా ఉంటుంది. అన్ని వ్యాపారాల వాళ్ళకి కూడా ఈ మాసం చాలా లాభదాయకంగా ఉంది కనుక వీరు వ్యాపారంలో ఎటువంటి చింత లేకుండా కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలన్నా కూడా వీరికి ఇప్పుడు బాగుందన్నమాట. చాలా అభివృద్ధి ఉంది వృత్తి వ్యాపారాల్లో. అట్లాగే ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది ఈ మాసం అంతాను. వాళ్ళు ధైర్యంగా ఉండొచ్చు. ప్లస్ ఏంటంటే కొంచెం కష్టపడి అధికారులు మన్ననలు పొందే అవకాశం కూడా ఉంది కనుక వీళ్ళు కష్టపడినట్లయితే అధికారులు మెప్పు పొందుతారు. ఉద్యోగంలో అధికారుల మెప్పు అనేటటువంటిది చాలా ముఖ్యమైన విషయం కదా. అలాగే వీళ్ళకి స్నేహితుల వల్ల కొద్దిగా అనారోగ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే అకాల భోజనం, టైంకి భోజనం చేయకపోవడం మూలంగా కొంచెం అనారోగ్య సూచనలు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల వీళ్ళు కొంచెం ఆ అనారోగ్యం రాకుండా టైంకి జాగ్రత్తగా భోజనం చేసి ఆరోగ్యం రక్షించుకోవాలి. ఇంకా ఆలయాలు దర్శనం చేస్తారు. అన్ని సమస్యలు కూడా పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ మాసంలో వీళ్ళు ఆనందంగా ఉండగలుగుతారు. వీళ్ళు ఇక ఏం చేయాలంటే తృతీయంలో గురువు ఉన్నాడు కనుక వీరికి అన్నదమ్ములు వాళ్ళ తనకంటే చిన్న వాళ్ళ గురించి కొంచెం ఆలోచించడం అవసరం. ఎందుకంటే తృతీయం అనేటటువంటిది వాళ్ళ కింద వాళ్ళ తర్వాత పుట్టిన వాళ్ళ గురించి చెప్తుంది కనుక. ఇక వ్యయంలో శని ఉన్నాడు. ఆ శని వల్ల వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా శివాభిషేకం చేసుకోవడము, ఇప్పుడు అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేయడము చాలా మంచిది. ఇట్లా ఈ విధంగా అలాగే కుజుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయడం కూడా ఈ రాశి వాళ్ళకి చాలా కలిసి వస్తుంది. ఇది ఈ మేషరాశి వారికి ఈ నెలలో ఫలితాలు ఏమీ లేదని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ధనం దొరుకుతుంది. ధనంలో ఇబ్బందులు ఏమి ఉండవు. ధనలాభం బాగానే ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. కాకపోతే మీకు ఇంట్లో గొడవలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. మీరు ఎవరికి వివాహ ప్రయత్నాలు ఎవరైతే వివాహం కావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ మాసంలో వివాహం కుదరడము, లేదంటే వివాహం అన్నీ మ్యాచ్ సెటిల్ అయిపోయిన వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగడము ఈ మాసంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోర్టు సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తయిపోయే అవకాశం వచ్చింది. అంటే లేదా పూర్తిగా ఇంకా ఒక కొలిక్కి వచ్చేస్తుంది అన్నమాట. దానివల్ల ఇబ్బందులు తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా మీకు కొత్త నగలు కొంటారు. ఏ విషయమైనా కూడా వాయిదాలు వేయొద్దు. రేపు చేద్దాము ఆపు చేద్దామని అనుకోకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయడం అనేటువంటిది ఈ మాసంలో మీరు చేయడం చాలా అవసరం. ఇంకా కొన్ని అశుభవార్తలు కూడా వినే అవకాశం మీ రాశి వారికి ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీ అన్నదమ్ములతో మీకు గొడవలు వచ్చే అవకాశం ఉంది కనుక మీరు ఒకవేళ గొడవ జరిగే పరిస్థితి ఉంటే అక్కడికి ఆగిపోవడం, మాట్లాడకుండా ఉండి మౌనం వహించడమో చేయడం మంచిది. ఎందుకంటే మాటకు మాట పెరిగితే గొడవలు పెద్ద అవుతాయి. అన్నదమ్ములతో విరోధం అన్నది ఎవరికి హర్షించనటువంటి విషయం కాదు, హర్షించేటటువంటి విషయం కాదు. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి. అన్నదమ్ములతో గొడవలు పడద్దు. ఇంకా ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి సస్పెన్షన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అందుకని మీరు జాగ్రత్తగా 1కి 2 సార్లు ఆలోచించి మీ మీ ఆఫీస్లో మీ వర్క్ని చేయండి. దాన్ని ఒకవేళ తప్పు జరిగితే సస్పెన్షన్ జరిగేటటువంటి అవకాశాలు, ఆఫీస్లో కొంచెం ఉద్యోగంలో ఒత్తిడి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఆఫీస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంట్లో భార్యతోటి గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తలు ఇద్దరికి. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకోవడము, గొడవ పెద్దది కాకుండా చూసుకోవడము చేయాలి. లేదంటే ఇద్దరికి మానసిక అశాంతి, దానివల్ల కుటుంబంలో సమస్యలు, చిక్కులు ఉంటాయి. ఇంకా గుప్తరోగం అటువంటి సంబంధాలు ఉన్నాయి. గుప్తరోగం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. చెడు అలవాట్లు ఎవరికి ఉంటాయో వాళ్ళకి. అందువల్ల కొంచెం జాగ్రత్త వహించండి. స్త్రీల మూలంగా వచ్చేటువంటి అపనిందలు, అవమానాలు కూడా ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. అలాగే అకారణంగా విరోధాలు, మీరు గొడవ పడకపోయినా ఎదుటివాడు వచ్చి మీతో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. అప్పులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. మీరు ఈ మాసంలో ఉన్న 1, 2 తారీఖుల్లో ఉన్న అమ్మవారిని మహిషాసురమర్దిని రాజరాజేశ్వర అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించడము, అమ్మవారికి విలువైన కానుకలు సమర్పించుకోవడము, అమ్మవారి పూజ చేసుకోవడము చాలా మంచిది. అలాగే దీపావళి రోజున అమ్మవారిని పూజించడము, లక్ష్మీదేవిని అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడము. అలాగే వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు కనుక సుబ్రహ్మణ్యేశ్వరునికి సంబంధించినటువంటి పూజలు చేయడము ఈ రాశి వారికి చెప్పేటటువంటి. కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు కనుక శనికి సంబంధించినటువంటి పూజలు అంటే ఎలాగూ ఈ నెల 22 నుంచి కార్తీక మాసం వస్తుంది కనుక విశేషంగా శని భగవానుడి ఈ కుంభరాశి మకర రాశి వారు ఎవరికైతే ఏలినాటి శని ఉందో అంటే మేషరాశి వారు, మీన రాశి వారు వీళ్ళందరూ కూడా శని భగవానుడికి మహాశివుడికి అభిషేకాలు చేయడము ఈ కార్తీక మాసం అంతా చాలా విశేషమైనటువంటి పరిహారం.